Praise lord. సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధమైన దివ్యమైన నామములో ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక వందనాలండి. అయితే ఈరోజు దేవాదేవుడు నా హృదయంలో ఉంచినటువంటి కొన్ని మాటల్ని మీ ముందుకి తీసుకొస్తూ ఉన్నాను. అంశము: భూమి మీద ఉన్న మనిషి పరలోక రాజ్యాన్ని ఎలా చేరుకోగలడు? భూమి మీద ఉన్న మనిషి పరలోక రాజ్యాన్ని ఎలా చేరుకోగలడు అంటే 7 మెట్లు ఉన్నాయి. ఈ 7 మెట్లు దేవుని యొక్క ఆలోచన మానవుని పట్ల ఏ రీతిగా ఉన్నదో మనకి తెలియజేస్తూ ఉన్నది. దేవాదేవుడు మన పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో కొన్ని క్లూలు మనకి ఇచ్చాడు. నువ్వు ఇలా బ్రతికితే నా దగ్గర చేరుకుంటావు, ఇలా ఉంటే నువ్వు నా దగ్గర చేరుకుంటావు అని ఒక వేని మనకి అనుగ్రహించాడు. అందులో మీకు 7 అంశాలు, 7 విషయాలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నెంబర్ 1, సృష్టించిన సృష్టికర్త భూమి మీద పుట్టించి మనల్ని పుట్టించినటువంటి మనకి ఏమీ తెలియదు కనుక ఒక మార్గాన్ని ఇచ్చాడు. మనం వేయింది పరలోక రాజ్యం చేరుకోవాలి. అందుకనే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు, భూమి మీద పుట్టించి ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఆ మార్గమును మనము కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చిందర విందరగా కూడలి వస్తూ ఉండిద్ది. మనం ఒక కూడలి దగ్గర, జంక్షన్ దగ్గర ఉన్నప్పుడు ఆ జంక్షన్లో నీకు మనకు అర్థం కాదు ఎటు వెళ్ళాలో. కనుక మన జర్నీలో మనం మొట్టమొదటిగా పుట్టినటువంటి మనము మనల్ని మనం ఏందో తెలుసుకొని, నిజ దేవుణ్ణి తెలుసుకొని ఒక మార్గంలోనికి వస్తే ఆ మార్గానికి మనం అటు ఇటు ఇటు అటు కుడికి ఎడమకి తొట్టిల్లిపోకుండా ఒక గైడ్ మ్యాప్ అనేది మనకి ఇచ్చాడు. అదేందయ్యా అంటే దివ్య గ్రంథమైన ఈ పరిశుద్ధ గ్రంథం, 66 పుస్తకాలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథము దీన్ని మనకు అనుగ్రహించాడు. ఈ యొక్క గ్రంథాన్ని ఇచ్చి ఇందులో నడుచుకోమని చెప్పాడు. ఇది ఎక్కడ తీసుకెళ్తుంది? గ్రంథం పట్టుకున్న ప్రతి ఒక్కరం ఎక్కడికి వెళ్తామయ్యా అంటే దేవుని సన్నిధికి, పరిశుద్ధుల సహవాసంలోనికి వెళ్తాం. పరిశుద్ధుల సహవాసంలో మనకేమి నేర్పిస్తూ ఉంటారు? మనిషి యొక్క జీవితము ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి ఈ లోకంలో, దేవుని యొక్క ఆలోచన ఏంది, మనం మన యొక్క క్రియలు ఎలా సరిచేసుకోవాలి, మన ప్రవర్తన ఎలా సరిచేసుకోవాలి, మన యొక్క వస్త్రధారణ ఎలా ఉండాలి, మన మాట ఎలా ఉండాలి, మన చూపు ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మనం చేసే ప్రతి క్రియ ఎలా ఉండాలి అనేది ధర్మశాస్త్ర గ్రంథంలో బైబిల్ గ్రంథం మనకి తీసుకెళ్ళి సన్నిధిలో పెడితే, సన్నిధి మనకి మన జీవితంలో సన్నిధి మనకి ఏం నేర్పిస్తుంది? జ్ఞానం నేర్పిస్తుంది.
దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఇంకొంచెం మనకి ఇంకొక మెట్టు మనకు అనుగ్రహిస్తుంది. మొట్టమొదట మనం ఈ యొక్క జ్ఞానం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు మనము దేవుణ్ణి వెతుకుతాం. నాకు రక్షణ కావాలి, నేను దేవుని సన్నిధిలోనికి వచ్చినటువంటి మనందరము ఏం కోరుకుంటామయ్యా అంటే దేవుని యొక్క రక్షణ కోరుకుంటాం. ఆ రక్షణ దేవుని యొక్క జ్ఞానం పొందుకుని మనం ఎక్కడికి వెళ్తాం? యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తాం. యేసుక్రీస్తు వారు మనల్ని ఏం చేస్తారు? ఆయన శిలువలో కార్చినటువంటి తన స్వరక్తము చేత మన పాప దోష శాప క్రియలన్నింటినీ, అతిక్రమలన్నింటినీ కడిగివేసి మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. సిలువ మనకేం నేర్పిస్తున్నాయి అంటే పశ్చాత్తాపం నేర్పిస్తుంది. సిలువ మనకేం నేర్పిస్తున్నాయి అంటే మనల్ని మన శుద్ధీకరణ నేర్పిస్తుంది. సిలువ మనకేం నేర్పిస్తున్నాయి అంటే మనలో ఒక దివ్యమైన పవిత్రత అనేది మనకు నేర్పిస్తుంది. ఈ పవిత్రత నేర్చుకున్నటువంటి మనము అప్పుడు రక్షణ పొంది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రక్షణ పొంది, అప్పుడు మనము దేవుని దగ్గరికి అనగా తండ్రి అయిన దేవుని దగ్గరికి మనం వెళ్తాం. ఈ వే చూడండి ఒకసారి, భూమి మీద ఉన్న మనిషి పరలోక రాజ్యాన్ని చేరుకోవాలంటే ఈ 5 మెట్లు దాటుకుంటూ రావాలి. పరలోక రాజ్యం సిద్ధపరిచి ఉన్నది. దేవుడు భూమి మీద నువ్వు పుట్టి ఉన్నావు, మరి ఈ మిగిలిన 5 విషయాలు నువ్వు చేస్తున్నావా తమ్ముడా? ఈ 5 విషయాలు నువ్వు ఉండవా అక్క? ఈ 5 విషయాలు నువ్వు ఉన్నావా? చేస్తూ ఉన్నావా? పుట్టినటువంటి నీవు తడువులాడి తెలుసుకోవడానికి ట్రై చేసేవా? సన్మార్గమును పుట్టించిన దేవుడు ఒక సన్మార్గాన్ని, మంచి మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తే ఆ మంచి మార్గం మనల్ని ఎటు వెళ్ళాలో తెలియటానికి బైబిల్ గ్రంథాన్ని మన చేతిలో పెట్టాడు. ఆ బైబిల్ గ్రంథాన్ని తీసుకుని, దిక్సూచిని తీసుకొని, ఆ మ్యాప్ని తీసుకొని నడుస్తూ ఉంటే మన జర్నీలో మధ్యలో మందిరం వస్తుంది, దేవుని సన్నిధి వస్తుంది, పరలోకపు గవిని వస్తుంది, పరిశుద్ధుల సహవాసం వస్తుంది. వాళ్ళు మనకు నేర్పిస్తారు జ్ఞానం. ఆ జ్ఞానం నేర్చుకున్నటువంటి మనము దేవుని సన్నిధి కనుక యేసుక్రీస్తు వారి యొక్క సిలువ చెంతకు వెళ్తాం. ఎప్పుడైతే మనం సిలువ చెంతకు వెళ్తామో మనల్ని మనం మైనం వల్లే కరిగిపోతూ మన చేసిన ప్రతి అతిక్రమ క్రియలన్నీ మనకు గుర్తు వస్తాయి. మనలో ఒక పశ్చాత్తాపం కలుగుతుంది. ఆ సిలువ మనల్ని విలువగా మారుస్తుంది. విలువ లేని మన జీవితాన్ని విలువగా మార్చి, పరిశుద్ధత లేని మనకి పరిశుద్ధతనిచ్చి, మనము మనుషులము ఒట్టివారం మట్టివారమైన మనలకి ఆయన దివ్యమైన ఆ ప్రకాశమానమైన పరిశుద్ధత అనే వస్త్రమును మనకు దయచేసి, ఆయన మన తన రక్తము చేత మనల్ని ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేసి దేవుని యొక్క తండ్రి అయిన దేవుని దగ్గరికి మనల్ని చేరుస్తుంది. ఈ రీతిగా ఈ వేలో ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఈ రీతిగా ఉన్నారా? యథార్థమైన జీవితం కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉన్నావా?
దేవాదేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు మానవుని పట్ల. మానవుడు వీటన్నిటిని త్రోసివేస్తూ ఉన్నాడు. నాకు వద్దు, ఈ లోకం వద్దు, దేవుని సన్నిధి వద్దు అని ఈ యొక్క నేను ఏదైతే చెబుతూ వచ్చానో దాన్ని చెయ్యకుండా ఎక్కడైతే మనం ఆగిపోతామో, ఈ ఐదు విషయాలు దాటుకొని ఇక్కడికి వచ్చే లోపే మానవ యొక్క జీవితము అల్పమైనది, నీటి మీద వెళుతున్నటువంటి బుడగ వంటిది, ఆవిరి వంటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది, ఉదయం పుష్పించి సాయంత్రం కాలి వాడిపోయే పువ్వు వంటిది. ఈ కొంత జీవితంలో మనము దేవుని ఎలా రీచ్ అవుతాం అంటే ఇది సాధ్యమేనా అంటే సాధ్యమే. ఎప్పుడైతే నువ్వు భూమి మీద పుట్టిన నీవు, అపోస్తుల కార్యం 17వ అధ్యాయంలో రాయబడుతుంది, యావత్ భూమి మీద కాపురముండుటకు ఒక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు తనను ఒకవేళ తడువులాడి దేవునిని తడువులాడి తడువులాడి తెలుసుకుంటారేమోనని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయించిన స్థలములను, నిర్ణయ కాలమును, వారు నివాస స్థలముల యొక్కయు వాటిని బట్టి వారు దేవుణ్ణి ఏర్పాటు చేశాడు. ఒక సరిహద్దును, ఒక పరిధిని, పొలిమేరలు ఏర్పాటు చేస్తాడు. ఆ పొలిమేరలో ఉన్నటువంటి మనము ఆ దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆయన ఎవరికిని దూరస్తుడు కాదు, ఆయన అందరికీ సమీపంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన దగ్గరికి వస్తావో, నువ్వు ఆయన సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, ఏమి జరిగినను క్రీస్తే నా వే, ఆయనే నాకు మాదిరి, ఆయనే నాకు పరిహారము. నువ్వు ఏ స్థితిలో ఉన్నను, నువ్వు భూమి మీద పుట్టిన నీవు పరలోకానికి చేరుకోవాలంటే ఈ 7 విషయాలు చేయాలి. ఎప్పుడైతే 7 విషయాల్లో నువ్వు ఉంటే, 7 విషయాలు కరెక్ట్గా నువ్వు చేస్తే దేవుని రాజ్యము నువ్వు సంపాదించుకుంటావు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన వల్ల కాదు, కానీ ఆయనే మనకు సహాయం చేసి ఆ దేవుని యొక్క హెవెన్లోనికి మనం నడిపిస్తాడు. Earth to Heaven జర్నీలో మనం ఈ 5 స్టెప్స్ దాటుకుంటూ వస్తే దేవునితో కలిసి యుగాయుగములు జీవించే గొప్ప ధన్యత మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం విన్న మీ అందరినీ ఆయన ఆ రీతిగా సిద్ధపరిచి మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి ఈ యొక్క దేవుని రాజ్యము కొరకు మనల్ని ఒక ఎలిజిబుల్ పర్సన్గా చేయునుగాక. అట్టి దాంట్లో నువ్వు ఉండుదుగాక. ఆమేన్.